Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మిక్స్డ్ పులావ్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రెగ్యులర్గా కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అందరూ నచ్చిందని మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. మరి ఇంకెందుకండి లేటు, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బియ్యాన్ని వాష్ చేసి వాటర్ మొత్తం డ్రైన్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఇంకొక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి ఇవన్నీ బియ్యం మొత్తానికి పట్టేటట్లుగా బాగా కలుపుకుని పక్కనుంచండి. ఇప్పుడు పులావ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దాము. మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలానే నా దగ్గర చిన్న ఉల్లిపాయలు ఉంటే పులావ్లో బాగుంటాయని తీసి పెట్టానండి. మీ దగ్గర ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. వీటితో పాటుగా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పది జీడిపప్పు పలుకులు, మూడు ఎండుమిర్చిని తుంచి తీసుకోండి. అలానే రెండు స్పూన్ల వరకు జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లిని కూడా పొట్టు వలిచి తీసుకోండి. వీటితో పాటు బిర్యానీ స్పైసెస్ అండ్ కొత్తిమీర కూడా పక్కన ఉంచుకోండి. నేను ముందుగానే రొయ్యలను శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పు, కారం, పసుపుని యాడ్ చేసి ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నానండి. అలానే chicken ని కూడా ఉప్పు, కారం, పసుపు వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు pulav ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకుని రెండు స్పూన్ల వరకు డాల్డాని యాడ్ చేయాలండి. అలానే రెండు స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కరివేపాకును ఫ్రై చేసుకుని ముందుగా తీసి పెట్టిన జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు, వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ వరకు salt, half spoon masala powder, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టిన బియ్యాన్ని తీసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా బాయిల్ చేసి పెట్టిన prawms ని కూడా యాడ్ చేసుకుని మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత బాయిల్ చేసి పెట్టిన chicken కూడా యాడ్ చేసుకుని ఐదు నిమిషాల పాటు అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ బియ్యాన్ని ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే మనకి pulav అంత టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులో నేను రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ అడుగు పట్టకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని తీసుకుందాం. నేను ఇక్కడ నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ అయితే కాదు. అందుకే నార్మల్ రైస్ కొలత ప్రకారమే నేను వాటర్ అయితే తీసేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. నాకైతే ఈ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోయింది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను స్పైస్ తక్కువగా తింటానండి, అందుకనే స్పైసెస్ అన్నీ కూడా చాలా తక్కువగా తీసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు కావాలంటే మసాలా అలాగే కారాన్ని ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి పైన కాస్త వెయిట్ని పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, అలానే పది నిమిషాల పాటు medium to low flame adjust చేసుకుంటూ కుక్ చేసుకుని ఇంకా ఫైనల్గా కొత్తిమీరని జల్లుకుని రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిస్తే మన tasty tasty mixed pulao ready అయినట్టే. ఇంకా లేట్ చేయకుండా ఒక్కసారి అంతా కలుపుకుని వేడివేడిగా పొగలు వచ్చే పులావ్ని ప్లేట్లో సర్వ్ చేసుకోవటమే. ఏ మాట కా మాట అండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరూ మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. దీనికి కాంబినేషన్గా వేరే కర్రీ కూడా చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ రైతాని ప్రిపేర్ చేసుకుంటే చాలు, హ్యాపీగా తినేయచ్చు. నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా రైతాని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసి బాగా కలుపుకోండి. హ్యాండ్తోనే కలపండి, ఆనియన్స్ నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కలపండి, అప్పుడే రైతా రుచిగా ఉంటుంది. ఇలా కలిపిన ఆనియన్స్లోకి కమ్మని పెరుగును వేసి కలిపితే రైతా రెడీ. ఇందులో కావాలంటే క్యారెట్ తురుముని తీసుకోవచ్చు, కొత్తిమీర కూడా తీసుకోవచ్చు. కానీ నేను అవి ఏం యాడ్ చేయకుండానే ఇలా సింపుల్గానే చేసేస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే రెసిపీ ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simple tasty and quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.